చూడండి మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగింది. ఈ పార్సల్ని మనం అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేస్తున్నాను మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేసి బాక్స్లో ఉన్నటువంటి ఐటమ్స్ను నేను బయటికి తీయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది బ్లూ మరియు వైట్ కలర్లో మిక్స్లో ఉంది. మా మరొక స్టిక్కరింగ్ ఉంది, దాన్ని కూడా నేను నా చేతిలో రంపం తీసుకుని ఆ రంపం సాయంతో ఇక్కడ కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. కట్ చేసిన తర్వాత దీంట్లో ఉన్న ఐటెంను నేను బయటికి తీయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ ఉన్నటువంటి కవర్లను కట్ చేసి ఇందులో ఉన్న ఐటెంను నేను బయటికి తీసి ఈ ప్రోడక్ట్ ఏంటన్నది ఈ వీడియోలో మీకు చూపెడుతున్నాను మిత్రులారా. ఇది ఫ్యూజ్ మిత్రులారా. ఇది మన ఇండ్లలో ఉపయోగించే ఫ్యూజ్. అంటే కాంబా నుంచి మీటర్కు కరెంటు సప్లై చే చేసేటప్పుడు మధ్యలో ఈ ఫ్యూజ్ను పెట్టాలి. ఇక్కడ రూపాల్ ఎక్సెల్ కిట్ క్యాట్ ఫ్యూజ్ అని ఉంది. Sixteen amps two forty volts అని ఉంది. ఇది ఇండ్లలో ఉపయోగించే ఫ్యూజ్. దీన్ని మనం ఉపయోగించడం ద్వారా మనకు అవసరమైనప్పుడు ఇంట్లో వర్క్ ఉన్నప్పుడు ఏదన్నా కరెంటు ఆఫ్ చేసుకోవాలనుకుంటే ఫ్యూజ్ తీసేసుకోవచ్చు. మళ్ళీ ఫ్యూజ్ పెట్టుకొని ఇంట్లోకి కరెంటు సప్లై చేసుకోవచ్చు మిత్రులారా. ఇది రూపాలి కంపెనీ వారి X L Kit Kat fuse sixteen amperes two forty volts. మనం ఇండ్లలో ఉపయోగించే ఫ్యూజ్. దీని యొక్క ఎంఆర్పి అన్ని వివరాలు మీకు చూపెట్టడం జరిగింది. ఇది ఎంఆర్పి వచ్చేసి నలభై రూపాయలుగా ఉంది. చూడండి మిత్రులారా, ఇది కాపర్తో చేయబడినవి ఉన్నవి. బ్యాక్ సైడు డాంబర్ అనేది వేయడం జరిగింది హోల్స్లో. ఇక్కడ sixteen amps two forty volts అని రాయబడి ఉంది మిత్రులారా. దీని యొక్క ఎంఆర్పి నలభై రూపాయలు. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.